హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? 35 ఇయర్స్ తర్వాత మా 10th classmates అందరం మొదటిసారి కలవబోతున్నామండి. భలే ఎగ్జైటింగ్గా ఉంది. వీడియో మాత్రం చివరి దాకా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే రెడీ అయిపోయాను. మా ఫ్రెండ్ హైమావతి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇద్దరం కలిసి దాని కారులో కంకిపాడు దగ్గర ఉమాబాల్ని ఎక్కించుకుని తోట్లవల్లూరు రోడ్లోంచి వెళ్తూ కరకట్ట ఎక్కేస్తాం అనమాట. ఈ కరకట్ట డైరెక్ట్గా మా ఊరికి వెళ్ళిపోతుంది. మా ఊరి పేరు శ్రీకాకుళం అండి, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఇలా కరకట్ట మీద నుంచి వెళ్తుంటే చుట్టూ చెట్లు ఎంత బాగుందో తెలుసా. అసలే కొత్తగా ఫ్రెండ్స్ అందరినీ కలుస్తున్నాము, చాలా రోజుల తర్వాత ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఫైనల్గా మా ఊరు వచ్చేసిందండి. మా ఊరు నుంచి ఇలా వెళ్తుంటే ఒక వంతెన వస్తుందన్నమాట. కరకట్టని మా ఊరిని కనెక్ట్ చేస్తూ ఈ వంతెన ఉంటుంది. ఈ కాలువ అయితే విజయవాడ బందర్ కాలువ మా ఊరు మీదుగా వెళ్తుందన్నమాట. ఇది మా అప్పర్ ప్రైమరీ స్కూల్, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ దాకా ఇక్కడే చదువుకున్నాం అనమాట. పక్కనే ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి టెంపుల్, ఇక్కడ బస్ స్టాండ్ అనమాట, మా ఊరు బస్ స్టాండ్. ఇది శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు దేవాలయం. ఈ టెంపుల్ కూడా దాటుకుంటూ ముందుకు వెళ్తేనే మా స్కూల్ ఉంటుంది. ఆల్రెడీ బ్యానర్ కట్టేశారు, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. చూద్దాం ఎవరెవరు గుర్తుపడతారో గుర్తుపట్టరో ఒకసారి వెళ్ళి చూసేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్ అంతా తెలిసినట్టే ఉంది కానీ తెలియనట్టుందన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నారు. కానీ కొంతమంది గుర్తుపట్టారు, కొంతమంది అయితే గుర్తుపట్టలేదు, కానీ అలా నవ్వేసి ఊరుకున్నారనమాట. వీళ్ళంతా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అన్నీ అరేంజ్ చేసేసారు మా ఫ్రెండ్స్ అంతా. చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి ఒక్కొక్కరి దగ్గర 10-10 నిమిషాలు అయితే సరిపోలేదండి. ఇలా అందరితో మాట్లాడుతుంటే వచ్చి నన్ను కూడా టిఫిన్ చేసేయమన్నారు. టిఫిన్లోకి ఏమేం చేశారో తెలుసా? స్పెషల్స్ గారె, ఇంకా ఇడ్లీ, ఉప్మా, చక్కెర పొంగల్ అయితే ఇప్పుడు ధనుర్మాసం కదా, కాకులేశ్వర స్వామి గుడిలో ప్రసాదం చేయించింది మా ఫ్రెండ్ సంధ్యామాధురి. ఇలా స్టేజ్ అంతా డెకరేట్ చేశారండి. చక్కగా ఫ్రెండ్స్ అందరం కూర్చుని అలా కబుర్లు చెప్పుకుంటున్నాము. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా రావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. టిఫిన్ చేసేసిన వాళ్ళందరికీ చక్కగా కాఫీ కూడా అరేంజ్ చేసేసారనమాట. మా ఫ్రెండ్స్ అందరూ అందరికీ కాఫీలు ఇస్తున్నారు. ఇలా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతుంటూ చాలా రోజుల తర్వాత భలే హ్యాపీగా గడిచిందండి. నిజంగా 10th class రోజులకి వెళ్ళిపోయాం అనమాట. మీరు ఎప్పుడన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారా? చేస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసేసుకోండి. సరదాగా ఉంటుంది కదండి. కాఫీలు తాగుతూ అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఒకళ్ళనొకళ్ళు సరదాగా టీజ్ చేసుకుంటూ భలే హ్యాపీగా గడిచిందండి. చాలా బాగుంటుంది కదా. చాలా సంవత్సరాల తర్వాత ఇలా కలవటం, అందరం ఒకటేసారి వాళ్ళ ఫ్యామిలీస్ గురించి, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ లైఫ్లో ఎట్లా సెటిల్ అయ్యారు, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఇలా చక్కగా గడిపేశామన్నమాట.
10th class తర్వాత ఎవరెక్కడ చదువుకున్నారు, ఇంటర్ చేశారా, డిగ్రీ చేశారా, ఎక్కడెక్కడ చదువుకున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ ఒక్కొక్కళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళి చక్కగా షేర్ చేసుకుంటున్నారు అనమాట. కొంతమందికి ఏమో స్టేజ్ ఫియరు, అయినా ధైర్యంగా లాక్కెళ్ళి మరీ స్టేజ్ మీద నుంచోబెట్టామండి. అందరూ మాట్లాడాలి, అందరి గురించి అందరికీ తెలియాలి, ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం కాబట్టి ప్రతిదీ షేర్ చేసుకోవాలని అందరినీ చక్కగా తీసుకెళ్ళి స్టేజ్ మీద నుంచోబెట్టి మాట్లాడిచ్చేసారండి. మాట్లాడుతున్నామే కానీ లోపల మాత్రం షివరింగ్ అనమాట. చాలా రోజుల తర్వాత కలవటం, అది కొంతమందికి స్టేజ్ ఫియర్తో కొద్దిగా 2 నిమిషాలే మాట్లాడి స్టేజ్ దిగిపోతున్నారు. కానీ మొత్తానికి మాత్రం అందరితో మాట్లాడిచ్చాం. ఇప్పుడు నా టర్న్ వచ్చిందండి. నేను కూడా కాస్త ధైర్యంగానే మాట్లాడాను, కానీ లోపల కాళ్ళు మాత్రం అలా షివరింగ్ అయిపోయినాయి. మా అక్క కూడా మా స్కూల్లోనే చదువుకుంది. మాకు సూపర్ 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 సీనియర్ అనమాట. అందుకని అక్కను కూడా స్టేజ్ మీదకి పిలిచి అక్క ఎక్స్పీరియన్స్ కూడా చెప్పించామన్నమాట. మా అక్క వచ్చినందుకు మా క్లాస్మేట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అక్క కూడా వాళ్ళ ఫ్యామిలీ గురించి, తను ఏం చదువుకున్నది, ఎక్కడ ఉంటున్నది, అన్నీ తన డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసేసుకుంది. అందరం కలవడం అయితే ఇప్పుడే, కానీ మేమందరం వాట్సాప్ గ్రూప్లో 3 ఇయర్స్ నుంచి టచ్లోనే ఉన్నామండి. ముఖ్యంగా మా గ్రూప్ అడ్మిన్స్ అయితే అందరినీ ప్రతి ఒక్కళ్ళ నెంబరు ఎక్కడెక్కడి నుంచో గ్యాదర్ చేసి అందరినీ ఒక చోట అయితే చేర్చారనమాట. అందుకోసమని లేడీస్ గ్రూప్ తరపున మా గ్రూప్ అడ్మిన్లందరికీ శాల్వాలు తీసుకున్నాం. మా గ్రూప్ అడ్మిన్ లేడీ డాన్ ఉంది కదా, సంధ్యా మాదిరి, దానికైతే చీర తీసుకున్నాం అనమాట. ఎందుకు చీర అని పాపం కొంచెం ఫీల్ అయింది, కానీ మేమైతే అస్సలు ఒప్పుకోలేదు. మా చిరుకానిక ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అని సంధ్యామాధురికి శారీ తీసుకున్నాం. మిగతా అడ్మిన్స్ అందరికీ శాల్వాలు తీసుకున్నాం అనమాట. ఇలా అందరం కాసేపు ఫోటోకి ఫోజులు ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ అందరం ఫోటో దిగుదామని కూర్చోమంటే 10th class పిల్లలు అటొకళ్ళు ఇటొకళ్ళు ఒక్కళ్ళు కూడా సరిగ్గా నుంచోలేదండి. ఈ ఫోటో దిగటానికి లిటరల్గా 1 అవర్ పట్టిందనమాట. అందరినీ గ్రూప్ సెట్ చేసేసరికి ఫోటోగ్రాఫర్కి తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఫైనల్గా గ్రూప్ ఫోటో కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత లేడీస్ మనందరం ఫంక్షన్లో దిగుతాం కదా ఫొటోస్, అలాగే మేమందరం కూడా ఫోటో సెషన్ అంటే తొందరగా అవుతుందా చెప్పండి. అలాగే అందరం నుంచుని ఒక్క అరగంట సేపు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అలా కదులుతూనే ఫోటో దిగామన్నమాట. ఫైనల్గా కరెక్ట్గా ఒక్క 2-3 ఫోటోలు అయితే దిగేసామండి. నెక్స్ట్ లంచ్కి వెళ్ళిపోయాం అనమాట. ఫస్ట్ లేడీస్ అందరూ కూర్చుండిపోండి, మేము వడ్డిస్తామన్నారు. మేము ఫస్ట్ అయితే తినేసామండి. భోజనాల్లో అసలు వంటలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎంత చక్కగా అరేంజ్మెంట్స్ చేశారంటే నిజంగా పెళ్ళికి కూడా అంత బాగా చేయరనమాట, అంత బాగుంది.
పప్పు, 2 కూరలు, 2 పచ్చళ్ళు, పూర్ణం బూరెలు, మిర్చి బజ్జీ, పులిహార, పెరుగు, సాంబారు, అస్సలు అద్దరిపోయిందండి. అంత టేస్టీగా ఉంది ఫుడ్ కూడా. మేమందరం తినేసాక జెంట్స్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ మేము వడ్డించామన్నమాట. నిజంగా వీళ్ళందరూ ఎంత కష్టపడి ఎన్ని అరేంజ్మెంట్స్ చేశారంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఊళ్ళో ఉన్న వాళ్ళు కాకుండా వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కలిసి నైట్ అంతా కష్టపడి ఈ బ్యానర్లన్నీ కట్టి ఇక్కడంతా స్టేజ్ అది అరేంజ్ చేసి చాలా కష్టపడ్డారండి. ముఖ్యంగా చెప్పాలంటే మా క్లాస్ బాయ్స్ గురించి చెప్పాలండి. వీళ్ళందరూ ప్రతిసారి ఒక గ్రూప్గా యాడ్ అయిపోయి ఎవరికన్నా ఇబ్బంది వచ్చిందంటే, అంటే మా గ్రూప్లో ఎవరన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంటారు. అసలు కోవిడ్ అప్పుడైతే అందరం కలిసి అమౌంట్ కొంత గ్యాదర్ చేసి ప్రతి ఒక్కళ్ళకి ఇంటింటికి ఫుడ్ పంచారనమాట. కోవిడ్ టైంలో కూడా ఎవ్వరూ భయపడకుండా అలా అందరికీ హెల్ప్ చేశారండి. మా గ్రూపు ఎవరన్నా ఇబ్బంది పడుతుంటే అస్సలు చూస్తూ ఊరుకోమన్నమాట, అందరికీ హెల్ప్ చేస్తారనమాట. ఇలా వడ్డం చేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భలే హ్యాపీగా గడిచిపోయిందండి. ఇది కనకదుర్గ, తనైతే శ్రీకాకుళంలోనే ఉంటుందన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా తప్పకుండా కలుస్తుంది. ఇలా అందరం కబుర్లు చెప్పుకుంటూ సరదాగా జోక్స్ వేసుకుంటూ భలే హ్యాపీగా గడిచిందండి. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా గెట్ టుగెదర్ పెట్టుకున్నారా? పెట్టుకుంటే కనుక మీ ఎక్స్పీరియన్స్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఎంత బాగుంటుందో కదా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే. చిన్నప్పుడైతే అందరం రిజర్వ్డ్గా ఉండేవాళ్ళం, ఎక్కువ మాట్లాడేవాళ్ళం కాదు. కొంతమంది అయితే మామూలుగా ఫ్రీగా ఉండేవాళ్ళు, కొంతమంది మాట్లాడేవాళ్ళు కాదు. ఆ మాట్లాడని వాళ్ళలో నేను కూడా ఒకదాన్నండి. చాలా కామ్గా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతుంటే మా క్లాస్మేట్స్ అందరికీ ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఏ నువ్వు చిన్నప్పుడు అస్సలు మాట్లాడేదానివి కాదు కదా, ఇప్పుడేంటి ఇంతలా మాట్లాడుతున్నావు అని అందరూ వచ్చి నన్ను అడగడం అనమాట. సరే, అది కూడా ఒక హ్యాపీగా ఉంది. ఇలా సరదాగా అందరితోనూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. ఈ వైబ్ మాత్రం 1 మంత్ దాకా అస్సలు తగ్గదండి. మా క్లాస్మేట్ రవిశంకర్ ఏం చేశాడంటే మా అందరికీ టీ షర్ట్స్ తీసుకొచ్చాడనమాట. మా స్కూల్ లోగో వేసుకుని దాని మీద టీ షర్ట్స్ అందరికీ తీసుకొచ్చాడనమాట. అందరం అలా శారీస్ మీద టీ షర్ట్స్ వేసేసుకుని చక్కగా ఒక ఫోటో దిగేసామండి. ఇదంతా అయిపోయాక చివరికి ప్లే గ్రౌండ్కి వెళ్ళిపోయి అందరం రింగ్ ఆట ఆడామండి. నిజంగా 10thలో పోటీ పడి ఆడేవాళ్ళం అనమాట. అసలు నాకు స్పోర్ట్స్ అంటే భలే ఇష్టం. త్రోబాల్ కానీ రింగ్ ఆడాలంటే భలే ఇష్టం అనమాట. మనకు అప్పుడు 10thలో సెకండ్ కూడా వచ్చిందనుకోండి, ప్రైజులు కూడా కొట్టాము. ఇప్పుడైతే అస్సలు నిజంగా 10th class రోజులకి వెళ్ళిపోయానండి నేనైతే. అంత హ్యాపీగా ఒకళ్ళనొకళ్ళు కొట్లాడుకుంటూ ఇలా గేమ్ ఆడుకుంటూ ఈవినింగ్ అంతా చాలా సరదాగా గడిపేసామండి.
మీలో ఎంతమందికి గేమ్స్ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఇలా ఆడుకుంటూ ఒకళ్ళనొకళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా అయ్యి చివరికి మన బ్యాచ్ అయితే గెలిచిందనుకోండి. తర్వాత మ్యూజికల్ చైర్స్ కూడా ఆడేసుకుని ఈవినింగ్ చక్కగా స్నాక్స్ తినేసి టీ తాగేసి సరదాగా ఇంకో అరగంట సేపు అలా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఒక్కొక్కళ్ళు వదలలేక వదలలేక ఇళ్ళకెళ్ళాల్సి వచ్చిందండి. ఇక్కడ మా ఊర్లో కృష్ణానదికి వెళ్ళామన్నమాట. ఈవినింగ్ సన్సెట్ అయితే అద్దిరిపోయిందండి. చక్కగా పడవ, కృష్ణానది, చల్లటి గాలి, భలే హ్యాపీగా గడిచిందనమాట. ఈ వీడియో అంతా మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మీ ఎక్స్పీరియన్స్లు కూడా నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా ఫోటో సెషన్ అయితే ఉండాల్సిందే కదండి. కృష్ణ దగ్గర కూడా అందరం చక్కగా నుంచుని ఫొటోస్ దిగేసామండి. ఈలోపు అవతల ఒడ్డు నుంచి పడవ వచ్చిందనమాట. ఆ పడవ కూడా చూసి అక్కడే కాసేపు కూర్చుని అందరం హ్యాపీగా ఇళ్ళకి చేరిపోయామండి. Thank you for watching.